నమస్తే అండి. మీకు అతి పురాతన ఆలయం, పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం అత్తిలిలోని శ్రీ ఉమా సిద్ధేశ్వర స్వామి వారి ఆలయం చూపిస్తున్నానండి. వీక్షించండి. ఇది అత్రి మహర్షి తపస్సు చేసిన తపోభూమి అండి, అత్తిలండి. ఇది భీమవరం తణుకు మధ్యలో ఉంటుందండి. మామూలుగా మీరు బస్ రూట్ అయితే చాలా ఈజీగా చేరవచ్చు. అలాగే రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఆటోలు అయితే ఇంకా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి కూడా ఆటోలు తిరుగుతూనే ఉంటాయండి. ఏమీ ఇబ్బంది ఉండదు. స్వామివారి ఆలయం చాలా పురాతనమైనది. గర్భగుడిలో స్వామివారు చాలా చిన్నగా ఉంటుందండి శివలింగము. ఈ గర్భగుడి నుండి కాశీక్షేత్రానికి దారి ఉండేదట. అక్కడ నుంచి సిద్ధులు రోజు వచ్చి ఈ స్వామివారిని ఆరాధించేవారటండి. అందువల్లనే ఉమా సిద్ధేశ్వర స్వామి వారిగా ప్రసిద్ధి చెందారట. ఇప్పుడు బాగా శిథిలావస్థకు చేరుకుంది. మళ్ళీ అన్నీ రిపేర్స్ చేస్తున్నారండి. ప్రస్తుతం రిపేర్ సెక్షన్ ఉందండి. లోపల శివాలయం అలాగే ఉంటుంది. శివుడు బాగా కొంచెం పాతాళంలోకి బాగా అడుగున ఉన్నట్టుగా కనిపిస్తారు. పక్కన అమ్మవారు ఉంటారండి. లోపల అత్రి మహర్షి వారు ఉంటారండి. ఆయన ఒకసారి శివుడిని ప్రార్థించి మీ శివలింగం మీద చేసిన అభిషేక జలాలు నా మీద నుంచి ప్రవహించాలని కోరుకున్నారటండి. శివుడు ఆయనకి వన వరమిచ్చారు. అందువలనే స్వామికి చేసిన అభిషేక జలాలు అత్రి మహర్షి మీదుగా ప్రవహిస్తూ వెళతాయండి. చాలా పురాతన ఆలయము, చాలా బాగుంటుంది. శివరాత్రికి, కార్తీక మాసంలోనూ విశేషంగా పూజలు నిర్వహిస్తారు. గర్భాల గుడి చుట్టూ చక్కగా ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠించారు. చూడండి ఎంత బాగున్నాయో. శ్రీశైల మల్లికార్జునుడు, ఆంధ్రప్రదేశ్. మధ్యప్రదేశ్ ఉజ్జయిని శ్రీ మహాకాళేశ్వరుడండి. శ్రీ ఓంకారేశ్వరుడు, ఓంకారేశ్వరం, మధ్యప్రదేశ్.
చుట్టూ అంతా చేస్తున్నారు కదండి. గోడల మీద చూడండి, అమ్మవార్లు అయ్యవార్లు ఎంత బాగున్నారో చక్కగా. కాలభైరవుడు చూసారా, అన్ని పాత విగ్రహాలు అవి, కొత్తగా నిర్మించిన విగ్రహాలు ఇవి. అలాగే నవగ్రహ మండపం కూడా నిర్మించారండి. అక్కడ దీపారాధనలు చేయకూడదని బోర్డు కూడా పెట్టారు. చుట్టూ వర్క్ జరుగుతుంది, అందుకుని అలాగా ఉందండి. శ్రీ వైద్యనాథేశ్వరుడు, శ్రీ భీమశంకరుడు, శ్రీ రామలింగేశ్వరుడు రామేశ్వరం తమిళనాడు, శ్రీ నాగేశ్వరుడు దారుకావనం గుజరాత్, శ్రీ విశ్వేశ్వరుడు వారణాసి ఉత్తరప్రదేశ్, త్రయంబకేశ్వరుడు నాసిక్ మహారాష్ట్ర, కేదారేశ్వరుడు కేదార్నాథ్ ఉత్తరాఖండ్, కృష్ణేశ్వరుడు ఎల్లోరా గుహలు మహారాష్ట్ర. ఆలయం చుట్టూ చక్క వారాహి అమ్మవారు కూడా ఉన్నారండి. చక్కగాను చక్క పూలదండేసి ఎవరో పూజిస్తున్నారు. ఆ మండపంలో చక్కగా హోమాలు శాంతి పూజలు అవి చేసుకుంటున్నారండి. అలాగే ఒక ప్రక్క సూర్యభగవానుని ఆలయం నిర్మించారు. చూడండి ఎంత బాగున్నాయో. ఏడు గుర్రాల మీద పైన ఏడు గుర్రాలని చక్కగా అమర్చారండి. నేను వెళ్ళే టైంకి ముందు నాలుగు రోజుల ముందు రథసప్తమి అయినది. స్వామివారికి పూల అలంకరణ చేశారు. అవి కూడా ఇంకా అలాగే ఉందండి. సూర్యనారాయణమూర్తి చాలా సుందరంగా ఉన్నారు. చాలా పురాతన ఆలయము. ఒక పక్కన గేటుకి ఇటువైపున విఘ్నేశ్వరుడు, ఒక పక్కన కుమారస్వామి కూడా ఉంటారండి.
ఎదర ఫ్రంట్ చూసారా, మళ్ళీ కొత్తగా మండపము నిర్మిస్తున్నారు. అంత పని జరుగుతుందండి ఇప్పుడు. చుట్టూ ప్రహరీ గోడ మీద చక్కగా అన్ని చిత్రాలు చక్కగా రెడీ చేశారు. వాటికి పెయింటింగ్ అది వేయాలండి. ఇంకా ఊరికనే వైట్ వైట్ కలర్ మాత్రం వేసి అలా ఉంచారు అక్కడ. అక్కడ జంట నాగులు కూడా కుమారస్వామి ఆలయం అండి, చిన్న ఆలయము ఫ్రంట్ ఉంటుంది. దానికి ఎదురుగా చక్కగా జంట నాగుల్ని ప్రతిష్ఠించారండి. సుబ్రహ్మణ్యేశ్వర శరణభవ రక్షభవ. చూడండి మహర్షులు, అమ్మవార్లు, సరస్వతీదేవి. అక్కడ ఒక చిన్న బావి కూడా ఉందండి. చూసారా ఎంత బాగున్నాయో చిత్రాలు. అవన్నీ పెయింటింగ్స్ వేస్తే చాలా బాగుంటాయి.